మావోయిస్టు అగ్రనేత, కేంద్ర కమిటీ సభ్యుడు ఆసన్న అలియాస్ రూపేష్ సహా రెండు వందల ఎనిమిది మంది మావోయిస్టులను ఛత్తీస్గఢ్ పోలీసులు ఇవాళ మీడియా ముందు ప్రవేశపెట్టారు. బస్తర్ జిల్లా జగదల్పూర్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి సమక్షంలో జనజీవన స్రవంతిలోకి వచ్చిన మావోయిస్టులకు పుస్తకాలు, పూలు ఇచ్చారు. లొంగిపోయిన రెండు వందల ఎనిమిది మందిలో ఒక రీజనల్ కమిటీ సభ్యుడు సహా దండకారణ్యం స్పెషల్ జోనల్ సభ్యులు నలుగురు ఉన్నారు. డివిజనల్ కమిటీ మెంబర్లు ఇరవై ఒక్క మంది, ఏరియా కమిటీ మెంబర్లు అరవై ఒక్క మంది, People Liberation Guerrilla Army Revolutionary People's కమిటీకి చెందిన ఇరవై రెండు మంది ఉన్నారు. లొంగిపోయిన వారిలో నూట పది మంది మహిళా మావోయిస్టులు ఉన్నారు. కేంద్ర కమిటీ సభ్యుడు ఆసన్న అలియాస్ రూపేష్ పై కోటి రూపాయల రివార్డు ఉండగా మిగతా వారిపై ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు రివార్డు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఇది మావోయిస్టు చరిత్రలోనే అతిపెద్ద లొంగుబాటుగా చెప్పారు. లొంగిపోయిన మావోయిస్టులు నూట యాభై మూడు ఆయుధాలను అప్పగించినట్లు కేంద్ర హోంశాఖ తెలిపింది. మావోయిస్టులు తుపాకులు వదిలిపెట్టి జనజీవన స్రవంతిలో కలవటాన్ని ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయి స్వాగతించారు. మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి అరవై మంది సభ్యులతో కలిసి మూడు రోజుల క్రితం మహారాష్ట్ర గడ్చిరోలిలో సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో లొంగిపోగా తాము కూడా లొంగిపోనున్నట్లు కేంద్ర కమిటీ సభ్యుడు ఆసన్న ప్రకటించారు. అడవుల్లో ఇతర రాష్ట్రాల్లో ఉన్న మావోయిస్టులు లొంగిపోవాలనుకుంటే తనను సంప్రదించవచ్చని ఆసన్న తెలిపారు.